శ్రీమద్భాగవతం శ్రీమద్భాగవత్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితాం ఫలం సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురసి భువి భావకాఖయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దీం సరస్వతీ వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము నాలుగవ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో నరేంద్ర మైత్రేయుడు విదురునికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు హో విదురా నారద మహర్షి ధ్రువునికి శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానము చేసేటటువంటి విధానాన్ని చెబుతూ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ఎట్లా భావించాలి ఎట్లా ధ్యానించాలి ఎట్లా దర్శించాలో చెబుతూ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ధ్రువ శ్రీమన్నారాయణుడి యొక్క పాదపద్మములు పద్భ్యాం నఖమణిశ్రేణ్యా విలసద్భ్యాం ఆ పరమాత్మ యొక్క పాదపద్మముల యొక్క నఖములు అంటే గోళ్ళు మణులలాగా మెరుస్తూ ఉంటాయి ఆ రకంగా మెరుస్తూ ఉండేటటువంటి నఖములు కలిగిన పాదపద్మములు కలిగిన శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానించాలి దర్శించాలి ఆ రకమైనటువంటి పాదపద్మములు కలిగిన శ్రీమన్నారాయణుడిని యోగులందరూ సమర్చతాం హృత్ పద్మకర్ణిక్యం ఆక్రమ్య ఆత్మని అవస్థితం యోగులందరూ ఆ శ్రీమన్నారాయణుడిని తమ హృదయ కమలములోని మధ్యస్థానములో ఆరాధిస్తూ ఉంటారు ఆ రకంగా శ్రీమన్నారాయణుడిని యోగులందరూ దర్శిస్తూ ఉంటారు ధ్యానిస్తూ ఉంటారు వధృువా ఆ విధంగా యోగుల హృదయ కమలములలో మధ్యలో వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని భావించి ధ్యానించి దర్శించాలి హుధ్రువ ఆ యోగుల హృదయ కమలములలో శ్రీమన్నారాయణుడు స్మయమానం చిరునవ్వుతో ఉంటాడు స అనురాగ అవలోకనం ఎంతో అనురాగముతో మనందరినీ చూస్తూ ఉంటాడు అట్లాంటి అద్భుతమైనటువంటి కరుణా కటాక్ష వీక్షణములతో చిరునవ్వుతో మనను చూస్తూ ఉండేటటువంటి ఆ శ్రీమన్నారాయణుడిని అభిధ్యాయేత్ ధ్యానించాలి హోధృవ హృదయ కమలములలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని తప్ప ఇతరమైనటువంటి ఆలోచనలు లేకుండా ఆ పరమాత్మనే తలుస్తూ ఉండాలి నియతేనా ఏకభూతేనా మనసా వరదర్షభం అత్యంతమైనటువంటి భక్తితో శ్రద్ధతో ఆ శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ కళ్ళకు కట్టినట్టుగా నేను చూస్తున్నానా అన్నంతటి గొప్ప భావనతో గనక దర్శనము చేస్తూ ఉంటే ధృవ ఇక నీ మనస్సు సాటి లేనంతటి గొప్ప సుఖాన్ని పొందుతూ ఉంటుంది ఇక నీ మనస్సు హాయిగా ఉంటుంది అంటూ దేవఋషి నారద మహర్షి ధ్రువునికి ఉపదేశము చేస్తూ ఉన్నాడు ఆ ఉపదేశమును మనసారా భావన చేస్తూ ఆ దేవ ఋషి చెప్పినటువంటి ధ్యానక్రమాన్ని మనము కూడా అనుసరిస్తూ శ్రీమన్నారాయణుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని మనసారా భావిస్తూ ధ్యానిస్తూ దర్శిస్తూ భాగవతములోని ఈ ధ్యాన శ్లోకాలను మనం కూడా చెప్పుకుందాం పద్భ్యాం నఖమణిశ్రేణ్యా విలసద్భ్యాం సమర్చతాం हृत्पद्मकर्णिकाधिष्ण्यम् आक्रम्य आत्मनि अवस्थितं स्मयमानम् अभिध्यायेत् स అవలోకనం నియతేనా ఏకభూతేనా మనసా వరదర్షభం ఓ నారద మహర్షి ధ్రువునికి ఏ ధ్యాన క్రమాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భై అవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహ ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ